కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Ramu Rathod వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు. మనం 3 వారాలు గడిచింది, మూడో వారం నడుస్తుంది. అయితే ఇన్ని రోజులు Ramu Rathod ఆడిన గేము జనాల్లో ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అండ్ వీళ్ళకి ఏమనిపిస్తుంది Ramu Rathod గేమ్ చూస్తుంటే, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి వీళ్ళు ఊరు రావడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్తో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు? అమ్మ బాగున్నారా?
బాగున్నా నాన్న, బాగున్నా.
బాగున్నారా?
బాగు బాగు
చూస్తున్నారా గేమ్?
చూస్తున్నాం నాన్న.
చూస్తున్నారా bigg boss?
చూస్తున్నాం.
బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
ఇప్పుడు మీరు ఎప్పుడు bigg boss ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు, ఇదే ఫస్ట్ టైమా?
మూడు సీజన్లే నేను bigg boss చూడబట్టి.
ఎవరెవరు తెలుసమ్మా నీకు 3 సీజన్లోనే?
నా వాళ్ళ పేరు ఇప్పుడు వరకు గుర్తు లేకుండా ఏంటంటే మన ఆ పిల్లాడు రైతుకు ఇది చేసే చూడు, ఆ పిల్లాని గుర్తు.
ప్రశాంత్.
ఇంకా వాళ్ళు సీరియల్లో ఉంటారు చూడు, వాళ్ళు కూడా గుర్తు. కానీ వాళ్ళ పేర్లు అప్పుడప్పుడు గుర్తు ఉంటుంది కానీ అన్నీ మర్చిపోయినా.
పేర్లు అనేది తెలియదు.
మీరు చూస్తారా అంకుల్ ఎప్పుడు? ఇప్పుడు
ఫస్ట్ సీజన్లో నీ లేక ఉన్నాడు కానీ నీవే అని నాకు అర్థం లేదు కదా బిడ్డ.
<laughs> మళ్ళీ చూసుండరులేండి.
చూసిన,
లేదు,
చూసారా మరి?
అవును చూసిన,
చూసినాము. అది బిగ్ బాస్లు వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం.
అన్నీ చూస్తారు, అన్నీ చూస్తారు.
చీరలు చూస్తాం కదా, చీరలు అయిపోయినాక bigg boss వస్తుంది,
చూస్తూనే ఉండ.
బిగ్ బాసా?
వస్తుండే అప్పుడు
ఓకే.
వస్తుండే
9:30కే.
మీ అబ్బాయి వెళ్తాడు బిగ్ బాస్లోకి, మీకు బిగ్ బాస్లో మా అబ్బాయి ఉంటాడని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
కానీ అనుకోలేదు నాన్న, అనుకోలే,
అనుకోలేదా?
అనుకోలేదు.
ఎప్పుడు అనుకోలే. కానీ ఆ దేవుడు అనేది ఆయన మీద కూర్చున్నాడు, దేవుడు అనేది కనకరించిండు, సార్ పిలిచిండు, నాగార్జున సార్ పిలిచిండు,
bigg boss team వాళ్ళు.
bigg boss team పిలిచింది, ఇంకా వెళ్ళిండు. ఇంకా మంచిగానే ఉండారు, మంచిగానే చేస్తున్నారు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి ఉల్టా ఫుల్టా సార్ అన్నట్ల ఉల్టా ఫుల్టా
సీజన్ 7 ఉల్టా పుల్టా.
ఉల్టా ఫుల్టా అవుతుంది.
ఎప్పుడు వెళ్తున్నట్టు మీకు చెప్పాడా? ముందే చెప్పాడా మీకు?
చెప్పలేదు మాకు, ఏం చెప్పలే.
చెప్పిండు ఒకటి
మీకు చెప్పాడు
లాస్ట్ చెప్పిండు మాకు పోయేటప్పుడు.
నా లాస్ట్కు చెప్పిండు,
లాస్ట్లో.
మా కలిసి కూడా పోలేడు, మాకు చాలా మిస్ అయిండు నాకు.
చెప్పిండు.
అయ్యా.
నేను వస్తానని అంటే కూడా నేను ఇయ్యాల వెళ్ళిపోతున్నాను, ఇంకా మీరు వస్తే కూడా మిమ్మల్ని గేట్ బయటే వస్తారన్నాడు.
మేము వచ్చినా కూడా మీకు భయ లోపలికి రానియరు అంటే ఆడికి
నేను కలిసి వస్తానని అంటే కూడా నన్ను రానికోలేదు,
అవును, లోపలికి రానివ్వరు.
రానియరు
లోపలికి రానియరు, నువ్వు రాకమ్మా, ఇంకా నువ్వు వచ్చి కూడా ఏం లేదు, నేను వెళ్ళిపోతున్నా ఇంకా అని అట్లా కార్లో పోతుంటే చూపించిండు.
ఇంకా టైం లేదు.
ఆడ దిగింది వరకు గేట్ వరకు చూపించిండు, వీడియో కాల్
వీడియో కాలే మాట్లాడేది అంతే,
వీడియో కాల్ మాట్లాడరా?
మాట్లాడిండు.
అవును, బిగ్ బాస్లోనే మన Ramu Rathod అమ్మా నాన్నల గురించి బాగా ఏడుస్తూ ఎమోషనల్ అయిపోయి భరణి గారిని హగ్ చేసుకోవడం, ఎక్కువ ఎమోషనల్ అవ్వడం, ఎక్కువ ఏడవడం, అమ్మ నాన్న అనుకుని జరుగుతుంది. అంటే ఎక్కువ రోజులు మీరు అంటే దూరం ఎప్పుడు ఎక్కువ రోజులు ఉండలేదా?
లేదు నాన్న, మేము పూనా బొంబాయికి వెళ్ళినా కూడా నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చేటోళ్ళం.
ఉండలే.
ఆయనకు అక్కడ పిలుచుకున్నాం, నా పిల్లలకు అక్కడ తోలుకపోము. ఇంకా మేము కూడా ఇక్కడికి వచ్చి ఒక 2 నెలలు 3 నెలలు ఉండి వాళ్ళకి మంచిగా చెడ్డగా చేసి వెళ్ళిపోతుంటేమి, మళ్ళీ వస్తుంటేమి, ఫోన్లో మాట్లాడుకుంటుంటేమి రోజు. అప్పుడు తొలుత అయితే ఫోన్ లేకుండే, ఒక 20 ఏండ్లనే ఫోన్లు, 20 ఫోన్లు వచ్చి
ల్యాండ్ ఫోన్ ఉంటుండే, Land phone.
ల్యాండ్ లైన్
ల్యాండ్ లైన్ ఫోన్లో మాట్లాడుకుంటుంటే ఇంకా మంచిగానే నా పిల్లలకు ఏమి తక్కువ చేయలేను. నేను కూడా కష్టం చేసి నా పిల్లలకు మంచిగా పెట్టుకున్నా. ఎవరింటి ముందర చేయి చాపకుండా పెట్టుకున్నా నేను.
అవునండి, చెప్పాడు చెప్పాడు.
ఎవరింటి ముందర పోలేరు. నా పిల్లలకి ఏమి తక్కువ కానీయలేను. నా పానానికి కుదబెట్టుకున్నా, వాళ్ళకి తెచ్చి పెట్టిన. అంత మంచిగా పెట్టుకున్నా. నా పిల్లలకు ఒక్క దెబ్బ కొట్టలేను ఇంతవరకు, ఒక్క మాట అనలేను నేను.
ఇప్పుడు అన్ని మరి ఇప్పుడు ఇక్కడ అన్ని తిట్లు
వాళ్ళు అంటుంటేనే నా ఉండబుద్ధి అయితలేదు నాకు. నేను అది నాకు తెలిసిటే వెళ్ళిపోతుంటే ఆడికి అని అనిపిస్తుంది. కానీ ఇక ఎందుకంటే మనం పోయినాము, గెలిచి రావాలి, దాంట్లో సాధించి రావాలి. ఏంటంటే వాళ్ళు తిట్టినా కూడా ఒక మాట దాచుకునాలి మనం. దాచుకొని మనం వాళ్ళు మన పని మనం చేసుకొని రావాలి. మనం పోయినామా, గెలిచినామా, ఆట ఆడినామా, అంతే. ఇది మనది. వేరేళ్ళతో మనకేం అవసరం, ఏం అవసరం లేదు. మాట్లాడమంటే మాట్లాడాలి, లేకుంటే లేదనాలి, అంతే. వాళ్ళు వాళ్ళకన్నా మనం ఏం తక్కువ కాదు కదా. వాళ్ళు అంతే వచ్చిండ్రు, ఈయన కూడా అంతే పోయిండు కదా. వాళ్ళు ఫేమస్ అయ్యే పోయిండ్రు, వీళ్ళు కూడా ఫేమస్ అయ్యే పోయిండ్రు. ఇక ఆయనకు వాళ్ళకేం తేడా ఉంటుంది? తేడా లేకుంటుంది కదా. తేడా లేకుంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు నీవు ఇప్పుడు తిట్టినావు అనుకో, జరసేపటికి ఏంది నాన్న, ఏంది నా అక్క, ఏంది చెల్లె అని మాట్లాడుకున్నాలి. కానీ నీ మూతి వంకగా తిప్పకపోతే ఇంకెట్లే ఏం లెక్క నాది? తిప్పకూడదు కదా.
అది బాధ అనిపిస్తుంది.
మాట్లాడుతుంటే మీనవాడి మాట్లాడుతుంటే, రాము మీనవాడి మాట్లాడుతుంటే కూడా అది ఇది చేసుకుంటా.
మరి అబ్బాయి సైలెంట్ ఉన్నాడమ్మా.
సైలెంట్ ఉంటాడు.
చిన్నప్పటి నుంచి అంతేనా?
ఏంటంటే ఆయనకు గొడవ వద్దు అంటాడు.
గొడవ చేయలేదు.
నేను గేమ్ ఆడతా, గేమ్ ఆయన ఇప్పుడు గేమ్ ఆడతా కానీ నేను వేరే వాళ్ళతో గొడవ పెట్టుకోను, నేను బయట చెడ్డగా అనిపించుకోను.
గొడవ వద్దు
స్కూల్లో ఉన్నప్పుడు గొడవ ఏం తేలేదా?
లేదు,
ఎప్పటికీ అంతే.
ఎప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు మీ ఇంటికి గొడవలు రావడం?
ఏం లేదు, గొడవ లేదు. నా పిల్లలు అందరు అట్లే,
అందరు అట్లే. ఎవరి ఇంటికి పోయేది లేదు, ఎవరితోనో ఒక జోలి పెట్టేది లేదు.
దోస్తులు కూడా లేరు,
దోస్తులు కూడా లేరు,
ఫ్రెండ్స్ కూడా లేరా?
ఎక్కువ లేరు. ఇప్పుడు అంటే ఇప్పుడు పాట సెట్ అయిందని అందరు ఆయనకు లైక్ చేస్తున్నారు కానీ ఆయన దోస్తులు అంటే పట్టారు.
విన్నారమ్మా పాట? విన్నారా? ముంబై మీరు అప్పుడు ముంబై వెళ్ళినప్పుడు అవి గుర్తు తెచ్చుకుని
ఏం నెత్తి నడిచిందో నా కొడుకు, మా అమ్మ నాయన ఇట్లా తిప్పల పడ్డారు కదా పూనా బొంబాయి పోయి అని ఏం నెత్తి చేసుకున్నాడో ఇంకా అది ఆయనకు వచ్చింది నెత్తిలా, ఇంకా అది రాసుకున్నాడు.
బొంబాయిలో ఎక్కువ ఉన్నాం
రాసుకుంటే ఇక మంచిగానే చేసిండు, మంచిగానే అయింది బిడ్డ. మేము కూడా ఎంత తిప్పల పడితే అంత మంచిగా ఉండము, హ్యాపీగా ఉండము, మేము సుఖంగా తింటున్నాము. 5-6 ఫ్యామిలీ మంచిగా చూసుకుంటున్నాడు. అక్కల ఫ్యామిలీ
అంత మనోడే చూసుకుంటున్నాడు,
చూస్తాడు, అందరికి చూస్తాడు. ఏది లేకుంటే మనం మంచిదా చెడ్డదైతే ఆయననే చూస్తున్నాడు. ఇలా వద్దు మనకూడదు నా కొడుకు పేరు. ఇంకా నన్ను నా మోహన్కైతే మా భర్తకైతే ఎన్ని 3-4 సంవత్సరాలు మీరు ఏడకోకుండ్రి, మీరు ఎక్కడ పోయి తిప్పల పడకుండ్రి, ఇన్ని దినాలు చేసింది మస్తు అయింది మీకు, కూర్చొని తినండి, ఏమన్నా తక్కువ అయితే నన్ను అడుగుండ్రి, మీరు మాత్రం బయట తిప్పల పడకుండ్రి.
కూర్చోండి కూర్చోండి తినండి, నేను చూసుకుంటా,
ఇన్ని దినాలు నేను చూసినమ్మా, మీ ఎంట ఉండి మీరేం తిప్పల పడ్డారో, మీరేం చేసిండ్రు అన్ని నేను కనిపెట్టిన, కనిపెట్టే మీకు ఇప్పుడు నాకు దేవుడు ఇచ్చిండు, వరం ఇచ్చిండు. ఆ వరం మీకు తెచ్చి నేను కూర్చుని పెట్టి తినబెడతా, మీరేం దిగులు పడకుండ్రి, మీరు చింతే చేయకండి.
మీరు ఎక్కడ పోకండి, ఎక్కడ బాధపడకండి.
మీకేమన్నా అయితే మీ కాలుల ముందు నాటే నోటితోనే తీస్తా అంటాడు, నాలుకతోనే తీస్తా అంటాడు మమ్మల్ని.
అమ్మా.
అందరికీ అట్టే, అక్క చెల్లెళ్ళకైనా అంతే, వాళ్ళ పిన్నులకైనా అంతే, మా వాళ్ళ మామూలకైనా అంతే. మా అమ్మ ఉంది, మా అమ్మ కూడా అంతే, వాళ్ళ నాయనమ్మ ఉంది, ఆయమ్మ కూడా అంతే. అమ్మ నువ్వు ఇప్పుడు ఇన్ని దినాలు మా నాయనకు అందరికీ నువ్వు బాగా చూసినావు, నువ్వు చేసినావు, నీ కష్టం చేసినావు, ఇంతవరకు తెచ్చినావు, మేమున్నామని మేమున్నాం, కానీ నీవు తిప్పలబడకు నాయనమ్మ అని వాళ్ళ నాయనమ్మకు అంటాడు.
ఓకే. ఇప్పుడు ముగ్గురే మీకు?
నాకు ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
మొత్తం పిల్లలే ఉన్నారు ఇల్లంతా.
తొలతటి నుంచే పిల్లలు బిడ్డ. నా ఇంట్లో మస్తు అల్లరి కలరే ఉంటది నా ఇంట్లో, కల కల
ఆ!
ఎప్పుడు అట్లే ఉంటారు
కల కల ఉంటది నా ఇల్లు.
ఆ! ఆ!
కానీ ఎందుకు ఇంతమంది అని అనుకోలేదు నేను.
ఆ!
ఎందుకంటే ఇంతమంది ఉంటేనే
అంతా మనోళ్ళే, మన పిల్లలే కదా.
మా పిల్లలు కలగ. ఆ! ఆ!
పిల్లలు,
మనం లేకుంటే వాళ్ళు ఆడికెళ్ళి వస్తుంది.
ఆ! ఆ!
పిల్లలు ఉంటేనే మనం, మనం ఉంటేనే పిల్లలు.
ఆ!
పిల్లలు.
ఓకే. ఓకే. ఇప్పుడు 'bigg boss' మీరు 24/7 కదమ్మా!
అవును.
ఎప్పుడు చూస్తున్నారు? చూస్తున్నారా? టైం ఉంటుందా మీకు?
నేను ఏడిపోతలేను కదా నాన్న.
టైం అంతా
ఆ!
ఆ bigg boss ఇప్పుడు మా పిల్లలు ఏమైనా పెట్టుకుంటే కూడా పెట్టేది నేను.
ఆ!
మా చిన్నోడు నా మన్మడు అవి కోతులు పెట్ట అంటాడు.
బొమ్మలు.
కోతుల బొమ్మలు పెట్టుంటానంటే వానికి అక్కడ దూరం తీసుకుపోయి అక్కడ తలుపేసేస్తా.
కోతులు పెట్టాటాడు, కోతులు పెట్టాడు, లేకపోతే బాబాయ్ ఫోటో, బాబాయ్ది పెట్టాడు.
ఆ పాటలు ఎటు మాట్లాడు,
ఆ! ఆ! ఆ!
ఆ పాట బాబాయ్ది తప్ప వేరేది లేదు,
ఆ! ఆ!
వేరే వాళ్ళది పెట్టాడు మళ్ళా.
ఆ!
వేరే వాళ్ళది వద్దాటాడు.
ఓకే.
అవన్నీ తీసేయి తీసేయి అంటాడు, చూపిస్తాడు.
ఇదే ఆట ఇట్లా చేస్తాడు.
ఆ! ఆ! ఆ!
పోట్ పోట్.
<chuckles> అమ్మా ఇప్పుడు ఎవరి పోలికలు రాముకి? అంటే ఎవరిలా ఉంటాడు? మీలా ఉంటాడా? నాన్నలా ఉంటారా?
నాలాకనే ఉంటాడు.
మీలా సైలెంట్. మీరు సైలెంట్‌లా లేరమ్మా.
నేను లేరుకుంటా నాన్న.
<chuckles> ఆ!
లేదు,
నేను
ఎక్కడ ఎలా ఉండాలో మీలా మాట్లాడుంటే ఈ పాటికి విన్నర్ అయిపోయేవాడమ్మా రాము.
నా కొడుకు నా లేక మాట్లాడింటే అయిపోతుండే నిజంగానే.
అది నిజం. ఆ!
అట్లా మాట్లాడారు ఆయన.
కానీ ఆయనకు నిదానం అంటే నాలుగుట్ల తిరిగి నేను కూడా తిరిగినా, నేను కూడా అనుభవించిన.
నేను కూడా మాట్లాడాను అట్లా.
హ్మ్.
కానీ నా కొడుకుకి ఎందుకంటే వెనకట్లేక లేదు కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా అంటే ఏమైనా గొడవ వస్తుందో, ఏమైనా చేస్తే ఏమైనా అవుతుందో, నన్ను ఏమైనా బయట ఏమైనా గలీజోడు అనుకుంటారా, మరి ఏమన్నా అనుకుంటారా నాకు అన్నట్ల ఆయన దాంట్లో సైలెంట్గా ఉండడు.
హ్మ్. ఆ! హ్మ్. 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 నెగెటివ్ అనుకుంటారేమో అని అలా సైలెంట్.
కొట్లాడకూడదు అన్నట్టు ఉంటుంది.
జనాలతోనే నేను మంచిగా ఉండా.
ఆ! ఆ!
లోపట ఇవన్నీ జరిగితే రాము రూమ్ లోపటికి పోయిండు,
నేను పోయి అట్లా కొట్లాడితే ఎట్లా?
హ్మ్.
ఏమి ఇట్లా చేస్తున్నాడు వీడు, మంచోడు కాదు రాము, బయట మంచిగా ఉండే కాదు లోపటికి పోయి ఏం చేస్తున్నాడు అని అనుకుంటారని ఆయన మనసులో పెట్టుకొని ఆయన సైలెంట్గా ఉంటాడు.
ఆహా! ఆహా! హ్మ్. ఎవరు ఆ! ఎవరేం
కానీ ఈడ ఆయన కూడా మన బయట కూడా ఎవరితోనో గొడవ పెట్టుకోడు, ఎవరితోనో ఏమన్నాడు, ఏం మాట్లాడితే మాట్లాడతాడు.
హ్మ్.
ఎప్పుడు వచ్చినావు నాయన అంటే నిన్న వచ్చిన, రాత్రి వచ్చిన అమ్మ బాగుండరా మంచిగా ఉండరా అని పలకరించుకుంటూనే ఉంటాడు.
ఆ! అమ్మ మరి వెళ్ళిన వెంటనే 2 వారాలు మొత్తం టీవీ మొత్తం బట్టలు ఉతుకుతూనే కనిపించాడు కదా! మీ ఊర్లో వాళ్ళు ఏం
బాధ అనిపించింది కానీ
ఇక బాధ అనిపించింది.
హ్మ్.
అది ఉంటుంది కదా, గేమ్ ఉంటుంది కదా, గేమ్ ఆడితే ఫస్ట్ నుంచి చూసినా కదా ఆ గేమ్ ఉంటుంది దాంట్లో, ఆ గేమ్ ఉండదు అని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొట్లాట అంటే అది తరికమైన కొట్లాడుతూ ఉంటుంది. అది కూడా పాయింట్ చూసి ఏమైనా తప్పు ఉంటే ఆ తప్పుకు శిక్షాలే, కానీ తప్పు లేనిది శిక్ష చేయకూడదు ఎవరికే కానీ.
హ్మ్. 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 హ్మ్.
తప్పు చూసి శిక్ష ఇవ్వాలి.
ఓకే.
కానీ తప్పు లేకుండా శిక్ష ఇస్తే అది ఏం చేస్తారంటే అదే శిక్ష వాళ్ళు అన్మగిస్తారు. ఇప్పుడు నీకు నేను మంచిగా ఉండవు, నీకు నేను నాకేం మనలేవు అనుకున్నా కూడా నీకు నేను శిక్ష ఇస్తే నాకే అదే దేవుడు నాకు ఇస్తాడు, ఆ వరం నాకు ఇస్తాడు. నీవు ఫలానానికి ఇట్లా చేసినావు. ఇప్పుడు ఇప్పుడే ఉంది కాలంలో, అప్పుడు కాలంలో అక్కడ అప్పుడు కాలమే ఉండే. ఇప్పుడు కాలంలో ఏమంటావంటే రొట్టె మీద కూర రొట్టె మీద చూపిస్తున్నట్టు. కానీ ఎవరికి ఏలు పెట్టి చూపించకూడదు. మావాడు గిట్ట వీళ్ళకి వేలు పెట్టి చూపించకూడదు. నేను Bigg boss పిలుచుకొని ఏం చెప్పిండో ఆయన రూమ్లో పిలుచుకొని, ఆయన ఏడ్చిండు కదా, ఏడిస్తే పిలుచుకున్నాడట.
ఓకే.
పిలుచుకొని ఏం చెప్పిండో ఖుషి అయిండు నా కొడుకు. ఇక ఖుషి Happy ఉన్నాడు ఇక.
Happy full.
హ్యాపీ, నేను కూడా హ్యాపీ.
మీరే హ్యాపీ.
ఇంకా ఆయన ఏడ్చినప్పుడే చాలా బాధ అనిపించింది, కానీ ఆయన ఖుషిగా ఉన్నప్పుడు ఖుషిగానే ఉండను నేను.
మీరు ఎప్పుడైనా చూసారా ఏడవడం?
మన బోధిని
టీవీలో కాకుండా బయట ఎప్పుడు చూడలేదు?
బయట లేదు, బయట ఏడలేదు, బయట
<laughs> మీకెప్పుడు
లేదు, బయట టీవీలనే
ఏడవడు
తెలీదు, ఏమి లేదు,
ఏం లేదు.
ఆయన.
ఏడుస్తాడని తెలీదు అసలు.
మంచిగా ఇట్లా ఆటలు పాటలు పాడుకుంటూనే
కానీ ఆయనకు ఇట్లా ఇట్లా హత్తుకుంటారు వానికి
అవును.
బయట అందుకుంటారు.
మా జనాలు
భరణి గారు.
అందరూ. ఇప్పుడు భరణి దాంట్లో పరిచయం అయిందో కానీ బయట మీ అసలు బిడ్డ ఇలా నేనన్నా మాట్లాడితే నీవన్నా మాట్లాడు,
ఇప్పుడు Ramu Rathod అంటే పానం, దానికి పానం. మాట్లాడు, నీవైనా మాట్లాడితే నీవైనా మాట్లాడితే కాదు, నువ్వు మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడండి. ఏం కాదు, బాగుంది, మాట్లాడండి.
అదే కదా అదే. మరి నీ మాట్లాడు, నేను జరసేపు నేను మాట్లాడు.
మరి నీవు మాట్లాడు ఇప్పుడు, ఇంకా మాట్లాడు.
చెప్పండి అంకుల్, పర్లేదు, ఏం కాదు, చెప్పండి అమ్మా.
ఇక మంచిగా బయట అయితే ఆయనకు పేరుంది, పాట వల్ల ఉంది. అంతకుముందు కూడా రాముడు అందరికి తెలుసు. ఇప్పుడు 100 పాటల వరకు చేసిండు అన్ని. ఈ పాటని హిట్ అయింది రాముడు తెలుసని లేదు, 100 పాట చేసిండు ఆయన. 100 పాట చేసినా కూడా మా రాముడు అందరికి మంచోడే.
అంకుల్ గారు, మీరు రోడ్డు మీద మామూలుగా తిరుగుతుంటారు కదా, అక్కడ ఇటు వెళ్తుంటారా? ఏమైనా అడుగుతారా మిమ్మల్ని జనాలు? ఏమని అడుగుతుంటారు?
మంచిగా ఉందా లేక ఏమన్నా మీకు ఎట్లా అనిపిస్తుందని అడిగిండ్రు. అడిగితే మాకు సంతోషం అని చెప్పినాం, హ్యాపీగా ఉన్నాము. ఏమంటే ఆ శిలల మీద నిలబడ్డాడు కదా, ఆ శిలల మీద నిలబడి మొత్తం పీకేసిండ్రు. ఒకటేసారి ఒకటొకటి వీకలే, రెండు రెండు వీకిడు ఒకటేసారి, రెండు పట్టు లేకుండా ఒకటే చేతి మీద ఇట్లా నిలబడ్డాడు.
రెండు రెండు పీకిన. అయ్యా.
2 గంటలు నిలబడ్డాడు.
అవును.
2 గంటలు నిలబడ్డ దగ్గర అమ్మా అని అన్నాడు, అని దూకేశాడు.
అవును, దూకేసి.
అప్పుడు మాకు బాధ వచ్చింది, ఏంది ఈ బాధ అని,
ఎందుకు ఇవన్నీ అనిపించింది?
ఎందుకు పోయినావా, ఎందుకు పోయినాడు, ఎందుకు ఏమైంది, మనం ఇన్ని దినాలు చేసుకొని తినలేమా అని బాధ అనిపిస్తుంది
ఇవన్నీ ఎందుకు ఈ బాధ.
అవును, ఎవరికి అనిపిస్తుంది.
మాకు. చూడే
అమ్మ నాన్నలకి ఎవరికైనా అలా ఉంటది ఆ బాధ.
అంతమంది సాకుతున్నా నేను, ఇప్పుడు ఆయన సాకుతున్నాడు మమ్మల్ని. రెండు పాటలు పాడితే హిట్ అయితే వాడే వాడే బతుకుతాడు కదా అన్నట్లు
ఒకటే శీల మీద నిలబడితే ఎట్లా
హ్మ్. హ్మ్.
మా కోరిక.
ఆనుకో ఆపుతాడా ఎవరన్నా?
అవును. ఒకరి చేయితో కష్టం.
ఒక చేతితో ఎంతసేపు అని పూర కింద రాడబడ్డాం.
కష్టం. హ్మ్. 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 హ్మ్.
ఒక చేతితోనే ఇట్లా ఆపుకొని ఎంతసేపు ఉంటాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బాధ అనిపిస్తుంది నాకు.
2 గంటల సేపు ఉన్నాడు.
హ్మ్. అవును.
ఇంక అప్పుడే ఓ ఏడ్చుతున్నాడు.
నా పొట్ట ఊకే ఉండదు. అందరూ నా పిల్లలకు నేను కోడి గుడ్ల లెక్క కోడి ఎట్లా కూర్చుంటుందో పొదిగిందో అట్లా పొద్దుకొని నేను సాకుకున్నా నా పిల్లలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైసా పైసా జమ చేసుకొని అడుక్కొచ్చి తెచ్చి తినబెట్టిన నా పిల్లలకు.
కానీ ఎన్నడూ ఒక దెబ్బ కొట్టలేదు మేము, ఎప్పుడూ దెబ్బ కొట్టలేదు.
హ్మ్.
ఎట్లా తాక్కున్నావు, ఏం చేసినావు మాకే తెలుసు.
బట్టలు తక్కువ చేయలే వాళ్ళకు, ఏది అడిగినా వాళ్ళకేం తక్కువ చేయలే. పక్క వాళ్ళు జాబ్ ఉన్నోళ్ళు తెచ్చి పెడితే వాళ్ళకి చూసి నా పిల్లలు వాళ్ళే ఉండాలన్నా నా పిల్లలు ఇట్లా ఉండకూడదా అని వాళ్ళకి తెచ్చి నా పిల్లలకు నేను మంచిగా పెట్టిన.
హ్మ్. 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 ఓకే. మీ ఊరోళ్ళందరూ ఏమంటున్నారమ్మా ఇప్పుడు?
ఏమంటున్నారు, పడి రానోళ్ళు మంచిగా ఉండదు అంటారా ఎవరన్నా?
స
ఎవరు అన్నారు. కానీ మంచిగా ఉన్నోళ్ళు మంచిగా ఉన్నాడు, మంచిగా చూస్తున్నాం మేము కూడా, మంచిగానే పోయిండు రాము మంచిగానే చేస్తున్నాడు అని
హ్మ్. ఊర్లో అందరూ వచ్చారా? అందరూ వస్తారా?
వస్తారు,
హ్మ్.
వస్తారు రాత్రి ఒక ఆయన
వచ్చి మాట్లాడండి.
మాట్లాడతారు.
చెప్తుండే,
సాయంత్రం కూర్చుంటారా ఎలాగా?
సాయంత్రం ఈడ ఈడ
గట్టు మీద కూర్చుంటారా?
అవతల కూర్చుంటారు,
ఆ!
అవతల
ఆడ కూర్చొని మాట్లాడతారు.
కూర్చొని మాట్లాడతారా?
మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఇక పెద్ద పెద్దలు కూడా కలిస్తే కూడా
మేము కూడా చేస్తున్నాం
హ్మ్.
నీవేమమ్మా నీ కొడుకు బాగా సంపాదిస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు, నువ్వు
ఓట్లు వేస్తున్నాం అని చెప్తారు.
హ్మ్.
బాగా హ్యాపీగా ఉండవు, పైసలు తెస్తున్నాడు.
ఇల్లు ఇప్పుడు ఈ మధ్య కట్టించాడంట కదా! నాకు చెప్పాడు.
కాదు, ఈ పాత ఇల్లే కానీ మొత్తం రిపేర్ మొత్తం చేయించిండు,
హ్మ్. మొత్తం అంతా చేపించిండు.
పాత ఇల్లు కానీ
చిమ్మటి చేయలేకుంటేమి
హ్మ్.
4, 5, 6 ఏళ్ళ కట్టి
హ్మ్.
కట్టి
హ్మ్.
ప్లాస్టర్ చేయలేకుంటుంది.
మొత్తం చేయించిండు. ఇక ఈ మార్వలు వేయించిండు, ఇవి వేయించిండు, ఇవన్నీ చేయించిండు, పిఏపి చేయించిండు, అంతా చెప్పి
హ్మ్. మొత్తం అంతా అవును. మొన్నే ఓ 2 నెలలు అవుతున్నట్టుంది కదా! 2, 3 నెలలు అవుతుంది.
ఓ 9-8 నెలలు మేము స్టార్ట్ పెట్టి. కానీ కొత్త ఇల్లు అవుతుంది కానీ పాత ఇల్లు కాదు
స్టార్ట్ చేసి 8 నెలలు
హ్మ్. హ్మ్.
డబ్బున.
అవును. కష్టం కొంచెం.
ఆ కుట్టుకుంటా ఎట్లా ఉంటాం బట్టలు అట్లే కుట్టుకుంటూ ఉండాలి.
కష్టం.
ఆ! ఆ! నాగార్జున గారు ముందు మీ రాము ఇలా నిల్చున్నప్పుడు మీకు ఏమనిపించిందమ్మా? స్టేజ్ మీద నాగార్జున గారు ఫస్ట్ రోజు.
ఎట్లా అంటున్నాడు రాము, నువ్వు
హ్మ్.
మంచిగా అనిపించింది,
హైలైట్ రాము, నువ్వు ఏం
హ్మ్.
మంచిగా అనిపించింది.
హ్మ్.
సైలెంట్గా ఆడుతున్నావు నువ్వు.
హ్మ్.
మేమంతా తగినాం అప్పుడు, మేమంతా తగినాం
ఆ! ఆ! ఆ!
కానీ పాట కొర కానీ చాలా చేసిండు నాగార్జున సార్.
మంచిగా.
ఆ!
అబ్బా, మా సినిమా పాటలు కూడా పోలేదు,
పాట కూడా కానీ
హ్మ్.
అట్లా పోయింది నా రాము నీ పాట, రాఠోడ్ నీ పాట అట్లా పోయిందని కేకలు కొడుతున్నాడు సార్.
హ్మ్. ఆ! మరి మీకు ఏ పాట ఇష్టం రాము పాడిన పాటల్లోని ఏ పాట?
అన్ని పాటలు ఇష్టం మాకు.
అన్నీ
మీకు ఏదైనా వచ్చా ఒక పాట పాడతారా?
ఏం రాదు నాన్న నాకేం పాటలు ఇంకా
మాకు రాదు.
నార్మల్‌గా సరదాగా నార్మల్ ఇప్పుడు వంట వండుతున్నప్పుడు ఒక పాట పాడతావు.
ఎప్పుడన్నా వాడితే వస్తుంది కానీ ఏం పాట వస్తుంది నాన్న.
అలాగా ఒక పాట.
పాట రాసుకోమాలనే, పాడకమాలనే, అది చేసుకోమాలనే. అది హైదరాబాద్ ఉంటాడు, మేము ఈడ ఉంటాం.
<laughs>
పోతాం.
మాకు అది చదివి తెలియదు,
ఆ!
ఆయననే వచ్చి పోతాడు.
రాసి ఎక్కడ వాడతాడో అక్కడే చూస్తాడు.
ఆ!
ఇవాళ వచ్చి వచ్చినట్టు ఇగో రేపు ఉంటాడు, ఇంకా ఆవులు ఎల్లుండి వస్తాడు.
అది మాకు ఒక
ఆ!
ఇట్లా ఇంకా ఒకరు.
మీకు రాను ముంబైకి రాను పాటొచ్చమ్మా? పాడడం?
నాకేం రాదు నాన్న, దట్ట నులుపులే రాదు.
మాకేం రాదు అది అసలే.
అది పాట పాడుతుంటే ఇట్లా ఏమో చేస్తాం చేయమంటే కానీ రాదు.
ఆ!
ఇప్పుడు ఆ పాట పాడింటే మంచిగానే ఉంటుంది కానీ ఆ పాట దొల్లది మాకు రాదు,
ఆ! హ్మ్. మీకు రాదసలు. ఆ!
దొల్లది.
ఆ!
అప్పుడు వెనకటికి వాడుతున్నాం బొడ్డే ఆ పాటలు, ఇవి అవి వాడుతున్నాం కోలాటం పాటలు.
ఆ దొల్లది. వెనకడికి మస్తు చేసినాం, బొడ్డాలు
కానీ
హ్మ్.
వేసినాము, కోలాటం వేసినాము.
ఇప్పుడు అన్నీ మర్చిపోయినాం అవి.
హ్మ్. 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 హ్మ్.
మర్చిపోయినాం. ఉప్పర్ పనికి పోయినాం కదా
<coughs>
ఆ
మన్ను మోయనికి,
ఆ! ఆ!
వెనకడికి
హ్మ్.
అవి కోలాటం బొడ్డే ఆ పాటలు వస్తుండే మాకు.
కోలాటము పాటలు ఆటలు వేసినాం కానీ ఇప్పుడు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా దినాలే మర్చిపోయినాం.
అమ్మ ఫుడ్ విషయంలోనొస్తే భోజనాల దగ్గరే ఎక్కువ గొడవలయ్యాయేమోమ్మ రాము దగ్గర. కదా! మీకేమనిపించిందమ్మా అది?
అంటే మన రాముకు బట్టలు వింటుంటే అవి వింటుంటే అవి చేస్తుంటే మన రాము వాళ్ళు కలిసి మలిచి తింటున్నారు, ఒకరికొకరు తినబెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షేపు కానీ అవి సంత్రాలు కానీ దానిమ్మ కానీ ఏదే కానీ పండ్లు పళ్ళరము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన రాముకు ఒక్క ముక్క కూడా లేదు, ముక్క కూడా లేదు.
హ్మ్.
వాళ్ళు ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు, మంచిగా మంచిగా నేను తినబెడుతున్నాను, నేను తిన ఇంకా ఆమె ఏంది అది నా కోపం వస్తుంది ఆమె పేరు. అయితే అందరికీ థమ్స్అప్ ఇస్తుంది కానీ మా రాముకు పొంగు పట్టుకొని ఇంట పడితే కూడా థమ్స్అప్ ఇవ్వలేదు.
సంజన గారా?
సంజన అప్పుడు ఏం మాట్లాడుతుంది, రాముకు టార్గెట్ పెట్టాలి ఇప్పుడు మనం,
సజ
ఆ!
నేను రాముకు టార్గెట్ పెడతా అని మాట్లాడుతుంది.
ఆ! మొత్తం చేశారు.
రాముకేం టార్గెట్ పెడతావు నువ్వు?
హ్మ్.
రాము నీకేం చెప్తున్నాడు?
హ్మ్.
నీ వయసు ఎక్కడ, ఆయన వయసు ఎక్కడ, నీకేమంటలేడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఆయనకు టార్గెట్ పెడతా అంటే ఏం టార్గెట్ పెడతావు నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీది నీవు ఆడుతున్నావు, ఆయనది ఆయన ఆడుతున్నాడు కదా, మంచిగా ఆడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఊరికనే గెలుక్కుంటుంది ఆమె అందరికీ.
<laughs>
అవు అందరికి ఊరికే గెలుచుకుంటారు.
ఆ!
పాపం ఆ పిల్ల ఆమెకు మన తెలుగు రాదేం రాదు.
ఆ! ఓ ఎవరు?
ఆమె పేరేం
ఆశ, ఫ్లోరా.
పులోరాకు
ఆ! ఆ!
ఎర్రగా ఉంది, జర పక్కగా ఉంది సార్.
<laughs>
ఇన్ని దినాలు ఆమెకు ఇట్లా బయట వారేసింది, ఇసిరేసింది,
అవు పాపం ఆయన కూడా సరే
ఆ!
బయట ఇసిరేసింది, ఇసిరేసి ఇసిరేసి ఇంకా ఇంక ఇసిరి అంతా అది నామినేషన్ చేసినాక సారు అన్నాడు నాగార్జున సార్ ఏమన్నా అంటే, ఆమె మీద నీకు ఎందుకు ఇంత గొడవ ఎందుకు నీకు, పాత కక్షలు ఎందుకు తిరుక్కుంటున్నది అని అంటే ఇంకా అప్పటి నుంచి దగ్గర కూర్చుకుంటున్నది పులవరకు ఆ పిల్లకు.
ఆ! ఆ! హ్మ్. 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 అవును. అవును.
అప్పటి నుంచి నేను ఆమెకే సపోర్ట్ చేస్తా, నేను ఆమెకే సపోర్ట్ చేస్తా అని ఊపుతున్నది. రెండు చేతులు ఇట్లా అట్లా ఇట్లా పెడుతుంది.
ఆ! ఆ! ఓకే.
చెయ్యి నీ పెద్ద మంచివి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు, భరణి గారు, హరీష్ గారు, ఇప్పుడు యమ
హ్మ్. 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 తనుజ.
సంజన, ముగ్గురు మీరు పెద్ద మనుషులు దాంట్లో అందరు పిల్లలే వాళ్ళు.
సంజన. ఆ! ఆ!
వాళ్ళకి ఏమైనా తప్పు జరిగితే
హ్మ్.
మీరు చెప్పాలి,
అట్లా కాదు నాన్న ఇట్లా
చెప్పాలి.
ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలి,
నీ తల్లి లేక కదా వాళ్ళకందరికీ.
అవును.
చెప్పాలి.
నువ్వు ఆయనకు పిల్లల పేరు రాదు ఈమానానికి అమ్మ అమ్మ అంటుండవు కదా, అందరికి అమ్మనే నువ్వు.
ఇమాన్యుయల్ అమ్మ. ఆ! అవును.
ఇంట్లో ఉన్నప్పుడు అందరికి అమ్మనే నువ్వు.
ఆ!
అమ్మ లేక అందరికీ నువ్వు ఇది కాదు బిడ్డ, గది గట్ల ఇట్లా చేయాలి, ఇట్లా నడవాలి, ఈ దారిపోట నడవాలని మనం ఇంట్లో ఎట్లా చెప్తామో నువ్వు అట్లా చెప్పుకో, అయితే నీకు 10 మంది మెచ్చుకుంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆమె దాంట్లో పెద్ద మంచి లేక పిల్లలకి అందరికీ మంచిగా చెప్తుంది కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇంత కొంగు బట్టి ఎడకుంటే కూడా ఒక్క థమ్సప్ ఇవ్వకపోతే అందరికి ఇచ్చి మళ్ళా అది చూస్తూనే ఉండా, నన్ను కండ్లారా చూస్తూనే ఉండా. కానీ నా కొడుకు ఇట్లా అడక్కుంటే కూడా కొంగు పట్టుకొని ఎంట తిరిగిండు, ఇయ్యకపాయ.
తిరిగితే కూడా ఇయ్యకపోయారు.
ఆ! ఆ!
అది బాధ వచ్చింది నాకు.
హ్మ్.
ఆమె కొడుకుని ఇంత ఎట్లా చేస్తున్నానా అని బాధ వచ్చింది.
అదే. హ్మ్.
ఆమె కొడుకుని ఇంత ఇస్తుండే కదా, నా కొడుకు ఆడుకోయి ఇంత అడక్కుంటే కూడా ఇస్తలేదు, 10 మందికి పెట్టేటోడు నా కొడుకు ఆడుకోయి ఇట్లా అయిందా అని బాధ అనిపించింది.
అవును. అదే. చిన్న బాధ ఉంటది అంతే.
10 మంది లక్షల మంది బతున్నారు
నా కొడుకు ఏం తినేనికి అడగడు,
హ్మ్.
ఆయనతో.
దబ్బున పోయి ఇట్లా అందుకొని తినడు.
హ్మ్.
తింటాను అని అడిగితేనే రాము తిను అని పిలిస్తేనే పోయి తింటాడు.
అవును. అవును.
వాళ్ళందరూ ఒకతోన మీటింగ్ పెట్టుకొని తింటారు. కానీ
ఈ నెమ్మది అయిపోవడమే కదమ్మా ఇదంతా బాధలు, ప్రాబ్లమ్ అని. మాట్లాడితే బాగుండేది కదా! అనిపించిందా మీకు?
అనిపించింది.
జర మాట్లాడితే బాగుండు.
కానీ వాడు మాట్లాడితే ఒక ప్రాబ్లం, మాట్లాడకుంటే ఒక ప్రాబ్లం.
ఆ! అది నిజమే. నిజం.
మాట్లాడితేనేమో ఒకడు నీకేం తెలుసు, ఒకడు నీకేం తెలుసురా ఓకే ఉండు, వాడు
ఆ! ఆ!
నీకేం తెలియదు రాము, నీకేం తెలియదు రాము అంటారు.
ఊరికే నోరు మూసుకొని నిలబడతాడు. ఇక ఇంక చేసుకుంటాడు, లేకపోతే చేసుకుంటాడు, నిలబడతాడు.
ఆ! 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 మంచి కూర్చుంటాడు పాపం.
మాట్లాడనియరు ఆయనకు.
రానియ్యరు, ఆయన బయట రానియ్యరు.
హ్మ్.
ఊరికే నామినేషన్ చేసి ఇది అయిపోయి ఏ ఒట్టి దానికే
మాట్లాడడానికనే ముందరే ఛాన్స్ చేయరు.
హ్మ్.
వాడింది వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక బొమ్మ కూడా గుంజలేదు వాళ్ళతో పోయి, ఎవరితో సైలెంట్గా నిలబడ.
అవును. సైలెంట్‌గా నిల్చోపోయాడు.
ఆయన వచ్చి దాంట్లో వేసింది, ఈమె వచ్చి ఆయన వేసిండు, వాళ్ళ ఇష్టంతో ప్రకారం వేసిండ్రు, వాళ్ళు వేసిండ్రు కదా, వాడైతే ఏమని చెప్పలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
కానీ మీరు వేసి మీరు వానికి నామినేషన్ తెస్తే ఏం లెక్కనా?
సైలెంట్‌గా ఉండిపోయాడని.
సైలెంట్గా ఉంటాడంటే
సైలెంట్ కూడిపోయారు,
హ్మ్.
ఆయనకేం తెలిసిందంటే ఇప్పుడు ఇమానే చెప్పాలనా, ఇప్పుడు ఆమెకు రీతు చౌదరికి చెప్పాలనా అన్నట్టు కన్ఫ్యూజ్ అయ్యిండు.
లాక్కుంటుంటే ఏదైనా మాట్లాడొచ్చు కదా! హ్మ్. ఆ! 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 కనిపి హ్మ్.
కన్ఫ్యూజ్ అయ్యి ఆయన సైలెంట్గా నిలబడ్డాడు.
సైలెంట్గా ఉండిపోయారు.
కానీ మనం అర్థం చేసుకోవాలి కదా.
అవును.
మనం మీటింగ్ పెట్టుకుంటే, మీటింగ్ పెట్టుకొని రాముకు బయటికి తోలుతామని పెట్టుకున్నామా, లేకుంటే మన ఇంట్లో పెట్టుకోవాలని పెట్టుకున్నామా మీటింగ్ అని మనకు అర్థం కావాలి కదా.
హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు నీవు వచ్చి ఆయన దాంట్లో వేస్తుంది, ఆయన రీతు చౌదరి వచ్చి దాంట్లో వేసి 2 సార్లు వేసి 2 సార్లు తీసేసి
ఆ! మీరెళ్ళాలమ్మా 'bigg boss' విన్నర్ అయిపోతారు.
ఈ అమ్మ ఈ మన ఈమనే రాము నీ దాంట్లో ఒకటి లేవు నేను వేస్తా అని వేసిండు.
ఆ! హ్మ్.
ఈమనంగా వేసిండు ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఫ్రెండు లేకనో లేకుంటే మన నేను కూడా ఫేమస్ ఉండ ఆయన కూడా ఫేమస్ ఉండడు అని వేసిండు. ఆయన ఇమానందారి వేసిండు.
హ్మ్. హ్మ్.
వేసిన దానికి మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని మళ్ళీ వాయ్ ఆ పిల్ల రీతు చౌదరి.
హ్మ్.
ఆ రీతు చౌదరి ఎంత నోటు చేస్తుంది ఎవరు ఆమె, ఇంకొక ఆమె ఎవరు ఇది తనుజ కూడా అట్లే వరులుతుంది.
తనుజ.
ఫస్ట్ ఏం సైలెంట్ గా ఉన్నది కానీ ఇప్పుడు అంత వరులుతుంది చూడు ఆ పాప.
ఫస్ట్లో సైలెంట్ ఉండే, ఇప్పుడు చాలా వదులుతున్నారు.
ఆమె దాంట్లో ఉండదని నేను మొన్న ఇంటర్వ్యూకి వస్తే చెప్పిన, నీకు ఎవరు ఇష్టం అమ్మా అని అంటే నాకు ముద్దబందరంలో ఉన్న పిల్ల తనుజ నాకు ఇష్టం అని చెప్పిన.
తనుజ. చెప్పారా?
ఆమె సీరియల్ అయిపోయిన దగ్గర చూసిన, ఆ సీరియల్ అయిపోయినాక bigg boss వస్తుండే చూసిన నేను. ఆ పాప మంచిగా ఉంది అబ్బా అని నేను అనుకున్నా, కానీ నిన్న మా రాముడు తిడితేనే కంప ఉన్నదని చెప్పి అనుకున్నాను.
కంప కంప రాము ఏమన్నా మాటలు మాట్లాడితే పైగా తలుకుంటారు ఇక.
మళ్ళీ
ఒక్క మాట కూడా ముందరికి వెళ్ళనియరు, మోగనియరు, మరి చెప్పనియరు కదా.
ములిగనియరు ఆయనకు, ఎవ్వరు ములిగనియరు.
అవును. అదే
నో ఇగో ఇలా ఇవాళ రేపు నోరు ఉన్నది ఊరు,
మాట్లాడే మాటలు మాట్లాడనీకి
అవును.
ఊరు.
ఈ నోరు ఉంటేనే ఊరు, పైసా ఉంటేనే.
ఊరు. అవును.